ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కన్యారాశి వారి యొక్క గోచార ఫలాలు విశ్వావసు నామ సంవత్సరంలో ఎలా ఉంటాయో ఇక్కడ వివరిస్తున్నాను. ముందుగా అందరికీ ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు. భగవంతుడు అందరికీ ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, సిరి సంపదలు ప్రసాదించాలని ప్రార్థిస్తూ ప్రారంభిస్తున్నాను. ఈ రాశిలో జన్మించిన వారి నక్షత్రాలు ఈ విధంగా ఉంటాయి. ఉత్తర 2, 3, 4 పాదాల వారు, హస్త 1, 2, 3, 4 పాదాల వారు, చిత్త 1, 2 పాదాల వారు ఉంటారు. వీరికి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలను పరిశీలిస్తే ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. ఈ ఒక రకంగా చెప్పాలంటే ఆదాయం చాలా బాగుంది, వ్యయం తక్కువగా ఉంది. అయినా కూడా ఈ కన్యారాశి వారికి, ముఖ్యంగా వృషభ రాశి వారికి చాలా బాగుందనే చెప్పవచ్చు ఈ సంవత్సరం. కాబట్టి కన్యారాశి వారి సంవత్సరం చాలా అనుకూల ఫలితాలు ఉన్నాయి. ఈ రాశి వారి గురువు మే 15 నుండి దశమ స్థానమైన మిథున రాశి అందు మరియు శని సంవత్సరం అంతా సప్తమ స్థానం అందు తామ్రమూర్తులుగాను సామాన్య ఫలితాలు కలుగజేస్తారు. రాహుకేతులు వరుసగా మే 18 నుండి సంవత్సరం అంతా రాహు ఆరో స్థానంలోను అనగా కుంభరాశిలో, అలాగే సింహరాశిలో కేతువు ఏ స్థానంలో సంచారం రైతమూర్తులుగా సౌభాగ్యకరంగా ఉంటారు. ఫలితాలు మంచి ఫలితాలు ఇస్తారన్నమాట వీళ్ళు. వీరి బలం బాగుంది, మీకు రాహు బలం బాగుంది. అలాగే ఇక శని గురువుల బలం సామాన్యంగా మామూలుగా ఉంటుంది. ఇక ఆత్మవిశ్వాసాన్ని, ఆశా దృక్పథాన్ని పెంచుతుంది ఈ గ్రహస్థితి. కొత్త ఆదాయ మార్గాలు, ధనం నిల్వ, పదోన్నతి, వ్యాపారస్తులకు వ్యాపారాలు విస్తరిస్తాయి. విద్యారంగం వారికి నూతన ఆవిష్కరణలు, విజయాలు లభిస్తాయి. విద్యారంగం వారికి బాగుంటుంది. జీవిత భాగస్వామితో దంపతుల మధ్య మంచి అన్యోన్యత ఉంటుందని చెప్పవచ్చు. ప్రేమ ఎంచుకునే వాళ్ళకి జీవితాలకు ప్రేమికులు పెళ్ళిళ్ళు చేసుకునే అవకాశాలు కూడా. ప్రేమ విషయాల్లో వాళ్లకు ఆనందంగా గచ్చిపోవడం కాక ప్రేమ వాళ్ళు ఫలిస్తాయి కూడా ఈ సంవత్సరం. ఆరోగ్యం బాగుంటుంది. గురు సంచారం సమయంలో అనగా మే నుండి వృత్తి వ్యాపారాల్లో విషయాల్లో చాకచక్యం, ఉద్యోగ వ్యాపార విషయాల్లో ముందు చూపు, విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర ప్రేమ ఆప్యాయతలు. అక్టోబర్ నుంచి ఆర్థిక పరిస్థితి ఇంకా బలపడుతుంది. డిసెంబర్ నెల నుండి ప్రతికూల వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా మే వరకు గురుబలం చాలా బాగుంది కాబట్టి, గురుబలం బాగుంది, రాహుబలం బాగుంది కాబట్టి చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ రాశిలోని ఆర్థికంగా నిపుణులకు బ్యాంకింగ్, ఫైనాన్స్ రంగంలో పనిచేసే వారికి ఆత్మవిశ్వాసాన్ని, ఆశా దృక్పథాన్ని పెంచుతుంది. కొత్త ఆదాయ మార్గాలు, ధనం నిల్వ, పదోన్నతి, వ్యాపారస్తులకు వ్యాపారాలు విస్తరిస్తాయి. విద్యారంగం వారికి నూతన ఆవిష్కరణలు, విజయాలు లభిస్తాయి. జీవిత భాగస్వామి దంపతుల మధ్య అన్యోన్యత ఏర్పడుతుంది. ప్రేమ ఫలిస్తాయి. ఇక పోతే ఈ రాశి వారికి ఆర్థిక నిపుణ బ్యాంకింగ్ రంగంలో వారికి కూడా బాగుంటుంది. శని గురువుల వక్రగతి సంచారం సమయంలో ఎలాంటి నూతన కార్యాలు ప్రయత్నాలు చేయకండి. దానివల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. శని భగవానుడు కుంభరాశిలో 25 మార్చి వరకు ఉన్న కాలం అనుకూలంగా ఉంది. 25 మార్చి తర్వాత శని సప్తమంలోకి వస్తాడు కాబట్టి ప్రతికూలంగా ఉంటుంది. రాహుగ్రహం 18 నుంచి 6వ స్థానంలో, 18 మే నుంచి 6వ స్థానంలో వస్తాడు కాబట్టి ఆ రాహు బలం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం మొత్తం మీద ఈ రాశి వారికి శని, గురు, రాహు గ్రహాల అనుకూలత ఉండడం చేత చాలా వరకు శుభఫలితాలే లభిస్తాయి. అన్ని విషయాల్లోనూ విజయం లభిస్తుంది. కేతువు కూడా అనుకూలం. ఈ సంవత్సరం భాగ్య దశమ స్థానాల్లో గురువు, షష్టమ సప్తమ స్థానంలో శనిరాహులు అనుకూలం. లగ్న వ్యయ స్థానంలో కేతువు కొంతవరకు పర్వాలేదు. ఈ సంవత్సరం నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. అనుకూలమైన వాతావరణం. వ్యాపార విషయాలు, రాజకీయ జీవితం, వృత్తి ఉద్యోగాల్లో పురోగతి, కుటుంబ అభివృద్ధి, ఆర్థికపరమైన సర్దుబాట్లు, ప్రజా సంబంధాలు, ఆరోగ్య పరిస్థితి, నూతన విషయాల్లో, వ్యవహారాల్లో, ఉన్నత విద్య, విద్యా విషయాల్లో అన్నీ చాలా బాగుంటాయి. 170% అనుకూలంగా ఉంటుంది. ఇలాంటి విషయాలన్నీ కూడా అప్పులు తీరుస్తారు. కొన్ని ముఖ్యమైన వ్యాపారాలు దాన్ని పెట్టుబడి పెడతారు. విద్య కొరకు ధనాన్ని ఎక్కువగా ఖర్చు పెడతారు. విదేశాల్లో విద్యను అభ్యసించాలనే మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఈ సంవత్సరం మీ కోరిక కొంతకాలం వాయిదా పడుతుంది. బంధువుల సహాయ సహకారాలు లభిస్తాయి. కుటుంబంలో మీ ప్రమేయం లేకుండా తగాదాలు, సంతానం వృద్ధిలోకి వస్తుంది. విద్యా సంబంధ విషయాలు అనుకూలంగా ఉంటాయి. ధనం మంచినీళ్ళ ఖర్చు పెడతారు.